INQUILAB TV prime time news కి స్వాగతం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం శనాయ్ గ్రౌండ్లో సంక్రాంతి సందర్భంగా సుబ్రహ్మణ్యస్వామి టెంపుల్ మాజీ చైర్మన్ సంతోష్ యాదవ్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు ఏర్పాటు చేశారు. ఈ పోటీల్లో విజేతలకు స్థానిక ఎమ్మెల్యే శ్రీగణేష్ బహుమతులు అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ ముగ్గుల పోటీల్లో మహిళలు ఉత్సాహంగా పాల్గొని తమలోని సృజనాత్మకతను, కళాత్మకతను మరియు సామాజిక స్పృహను ముగ్గుల రూపంలో చూపించాలని ఎమ్మెల్యే అన్నారు. ప్రస్తుత బిజీ లైఫ్ లో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా మన సంస్కృతి సాంప్రదాయాలు తర్వాతి తరాలకు తెలుస్తాయని ఎమ్మెల్యే అభిప్రాయపడ్డారు. ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొన్న మహిళలందరినీ ఎమ్మెల్యే అభినందించారు. ఈ సందర్భంగా కంటోన్మెంట్ ప్రజలందరికీ ఎమ్మెల్యే శ్రీగణేష్ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ పతంగులు ఎగరేసేటప్పుడు చైనా మాంజా వాడవద్దని విజ్ఞప్తి చేశారు. పండుగ సందర్భంలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి మన సంస్కృతి సంప్రదాయాలను ప్రోత్సహిస్తున్నందుకు నిర్వాహకులు సంతోష్ యాదవ్ ను ఎమ్మెల్యే శ్రీగణేష్ అభినందించారు.
దగ్గరికి వచ్చినప్పుడు మాట్లాడాలి. Practice makes perfect. భయపడద్దండి. ఫస్ట్ టైం మాట్లాడితే భయం ఉంటుంది, సెకండ్ టైం మాట్లాడితే ఇంకొంచెం భయం తగ్గుతుంది, third time hello third time మాట్లాడితే నాకంటే ఎక్కువ మీరే మాట్లాడతారు. First dynamic young and dynamic young and dynamic daring dashing energetic personality మన గణేష్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అందరు గట్టిగా చప్పట్లు, అందరు గట్టిగా చప్పట్లతోటి స్వాగతం పలకాలి, చప్పట్లతోటి స్వాగతం పలకాలి. మన ప్రజల సేవలు చేస్తూ మన కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. భగవంతుని ఆశీర్వాదంతో ఆరోగ్యం ఉండి కంటోన్మెంట్ ప్రజలకు ఇంకా పద్దెనిమిది గంటల మించి కష్టపడి పనిచేయాలని భగవంతుని ఆశీర్వాదం.
ఎక్కడంటే అక్కడ పడేయకుండా స్వచ్ఛ భారత్.
ఎట్లా మనం సెలబ్రేట్ చేస్తాం? ఆ సంక్రాంతికి సంక్రాంతికి వేసుకోవాలా? సంక్రాంతికి మంచిగా శారీ లేకపోతే లంగా కానీ అట్లా వేసుకోవాలి. Thank you. Kinjal.
ముగ్గు వేసిన వాళ్ళు అక్కడే ఉండాలండి. ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు మీరు ముగ్గు ప్రాముఖ్యత చెప్పాలి.
సంక్రాంతి అంటే ఇంటి ముందు కలర్ కలర్ ముగ్గులు చూస్తాం కదా, హరిదాసు వస్తాడు, కుండ పాలు పొంగిస్తాము, పతాలు చిన్న పిల్లలు ఇంకా ఇదంతా ట్రెడిషనల్ ముగ్గులు. చుక్కల ముగ్గు అంటే మెయిన్ మన ముగ్గులు అన్నమాట.
చుక్కల ముగ్గు స్పెషాలిటీ సంక్రాంతి. మిగతాది ఏముంటుంది? ఇది కాకుండా
అంటే అది కూడా వేయచ్చు, ఇది కూడా మెయిన్ అంటే చుక్కల ముగ్గులు అది వేరు.
అదే అన్ని ఇది కాకుండా ఇంకోటి ఏముంది?
రెండు వందల అరవై రెండు వందల అరవై ముగ్గులు. ఇది కుండ ముగ్గు ఉంటది, చుక్కల ముగ్గు ఉంది.
అన్ని తెప్పించిన వాళ్ళతో
అంటే మనకే ఫస్ట్ ప్రయారిటీ ఉన్నదంటే ఇది ట్రెడిషనల్ చుక్కల ముగ్గులే కదా. తర్వాత ఇప్పుడు ఇవన్నీ వచ్చినాయి. ఫస్ట్ అయితే
ఇవన్నీ ఏమొచ్చినాయి మాకు తెలియదు కదా.
చెప్పాలి, అన్ని చెప్పాలి.
అది రంగోలి అని ఇట్లా డిజైన్ డిజైన్ ముగ్గులు కదా. ఫస్ట్ అయితే ఇవే కదా.
హరిదాసు
ఆ హరిదాస్ మన ఇంటి ముందు ట్రెడిషనల్ ఉంటుందని ట్రెడిషనల్.
కుండలో పాలు పొంగడం.
ఓకే సార్. వచ్చేసి పిల్లలకి ఫెస్టివల్ అంటే చాలా ఇష్టమైన ఫెస్టివల్. సో.
చూసి చూసి తొక్కక.
రైతు చాలా important, he's like a backbone. So మన పాడి పంటలు అన్నీ ఈ టైంకే మన చేతికి వస్తాయి. సో ఆనందంగా అందరం కలిసి ఒక దగ్గర ఉండి ఈ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకోవాలనేది ఈ theme. So wife and husband చాలా అండర్స్టాండింగ్తో వెళ్ళి వాళ్ళ పాడి పంటలు అన్నీ చూసుకొని అండ్ ఇక్కడ ఉన్న అన్ని ట్రెడిషన్స్ ఫాలో అవుతున్నారు.
Thank you, God bless you.
So Sankranti అనగానే అందరికీ గుర్తొచ్చేది కైట్స్ ఎగరేస్తారు కదా sir. So yes sir, so Chinese manja చాలా danger even for birds, not not just birds, even for human beings. So నా ముగ్గుతో అవేర్నెస్ క్రియేట్ చేద్దాం అనేసి ఇలా చేశాను సార్. సో ఇక్కడ ఉండే వాళ్ళందరికీ ఏం చెప్పాలనుకుంటున్నా అంటే మీ పిల్లలకి చైనీస్ మాంజా యూజ్ చేయకుండా థ్రెడ్ మాంజా యూజ్ చేస్తే బెటర్ అని. Thank you sir మీరు వచ్చినందుకు.
ఎవరిది?
లక్కీ. ఇది సంక్రాంతి మొత్తం అంతా ఒక దాంట్లోనే హరిదాసు ఆవు పాలు పొంగించడం అన్నీ నాకు చాలా హ్యాపీగా ఉంది. మేము రేపు ఈవినింగే ఆంధ్ర వెళ్తున్నాం. ఎల్లుండి కూడా మాకు అక్కడ ఉంది సంక్రాంతి. ఇక ఇక్కడ చూస్తే మా వాళ్ళు ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా హ్యాపీగా ఉంది.
ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన సిక్స్ గ్యారంటీస్ గురించి అది తీసుకొని మేము ముగ్గేయడం మరి జరిగింది. అంద దాంట్లో కొన్ని వచ్చినాయి, ఇంకా కొన్ని బాగుంటుంది అని అనుకుంటున్నాం.
హలో, నా పేరు
అక్షయ.
దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
My name is Akshay.
దీని గురించి ఎక్స్ప్లెయిన్.
ఆ, సంక్రాంతి అనగానే అందరూ కైట్స్ అవన్నీ ఎగరేస్తారు కదా. ఆ, ఇప్పుడు కాలంలో అందరూ ట్రెడిషనల్గా కాకుండా ఆ, వేరేగా వేస్తున్నారు, మోడల్గా వేస్తున్నారు. ఇప్పుడు ఇది ఏంటంటే ట్రెడిషనల్గా సంక్రాంతికి ఇలా.
ఆఫీసర్ మేడం గారు కూడా వేదికను అలంకరించాలని కోరుతున్నాం. అలాగనే సంతోష్ యాదవ్ గారి యొక్క వైఫ్ లక్ష్మీప్రియ గారు కూడా వేదిక దగ్గర రావాలని కోరుతున్నాం. ప్రజలందరికీ అంతా ఢిల్లీ వాళ్ళు కూడా అనాలిసిస్ చేస్తున్నారు. ఒక్క నిమిషం రెస్ట్ లేకుండా అయ్యప్ప స్వామి వేసి స్వామిని దర్శించుకోవడం ప్రజలే.
Thanks to M L A sir గారికి మీరు ఇచ్చేసినందుకు. అదేవిధంగా ఆ, ఎంతమంది అయితే ఈ రోజు మరి ముగ్గుల పోటీలో రంగోలీలో పాల్గొన్నారో ప్రతి ఒక్కరికి thank you. ఎందుకంటే అందరు చాలా చక్కగా చేశారు. డిసప్పాయింట్ అవ్వడానికి ఏం లేదు. ఎందుకంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ మనం చూస్ చేయాలి, సెలెక్ట్ చేయాలి కాబట్టి చేయడం జరిగింది. అది మినహాయించి మిగతా వాళ్ళందరూ చాలా బాగా చేశారు. అందరికీ పార్టిసిపేట్ అంటే పార్టిసిపేట్ చేసినందుకు, పార్టిసిపేట్ అయినందుకు అందరికీ కూడా గిఫ్ట్స్ ఉన్నాయి, లేవని.
మీరు ముగ్గు స్టార్ట్ చేయ ముందుకు ఆ ఇన్స్ట్రక్షన్స్ ఎవరైతే ఫాలో అయ్యారో వాళ్ళలో మేము first, second, third prizes select చేయడం జరిగింది. టీమ్ అంటే సంక్రాంతి పండుగ గుర్తు పెట్టుకొని చేసిన వాళ్ళకి, creativity and originality, colour combination తో ఉన్న వాళ్ళ చేసిన వాళ్ళకి, నీట్నెస్ మెయింటైన్ చేసిన వాళ్ళకి, డిజైన్ బ్యాలెన్స్ చేసిన వాళ్ళకి, స్కిల్ ఎగ్జిక్యూట్ చేసిన వాళ్ళకి, మెటీరియల్ ప్రాపర్ గా యూజ్ చేసిన వాళ్ళకి, ఓవరాల్ అపీరియన్స్ చాలా చక్కగా కనిపించే విధంగా చేసిన వాళ్ళకి, purpose of this user space ఏదైతే ఉందో మీకు ఇచ్చిన బాక్స్ ప్రాపర్ గా యూజ్ చేసిన వారికి, టైం మేనేజ్మెంట్ మేము ఇచ్చిన టైంలో కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ మేము పది గంటల నుంచి అబ్జర్వ్ ఆల్రెడీ వాళ్ళు డిస్క్రైబ్ చేయడం జరిగింది ఎందుకోసం వాళ్ళు ఆ ముగ్గు వేయడం జరిగింది అని, ఎందుకోసం వేశారు అని. Ruchita, come fast మా, please come forward and take your gift from sir.
Congratulation. Santosh Yadav గారు పెద్ద పెద్ద గిఫ్ట్లు ఇస్తున్నారు.
Sirisha ఎక్కడమ్మా? ముందుకు రావాలి. గట్టి క్లాప్స్ కొట్టాలి కదా. We have to encourage each and every one. Okay, fourth fourth claps కొట్టాలి కదా four winners. Thank you, thank you so much.
రెండు గంటల నుంచి మిమ్మల్ని ఎంకరేజ్ చేసుకుంటా గట్టిగా చప్పట్లు కొట్టినందుకు మీకు చెప్పాను, five hundred rupees cash award Santosh Yadav ఇస్తారు. ఆయన ఇవ్వకుండా నేను ఇస్తాను, ఆయన ఇస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టడం వల్ల లాభాలు రెండు చెప్పండి అన్న, ఒక్కటే నిమిషం. ఎవరైనా చెప్పండి మహిళలు.
Confidence.
చెప్పు.
Blood circulation and confidence.
రెండోది ఒకటి కరెక్ట్ అయింది, టూ ఫిఫ్టీ. ఇంకొకటి చప్పట్లు కొట్టడం వల్ల మన వేదిక మీద ఉన్న చెప్తారు ఎవరన్నా రండి జల్దీ.
ఆనే అయ్యే అన్ని తీసుకో.
ఫస్ట్ వచ్చేసి బ్లడ్ సర్క్యులేషన్ అండ్ సెకండ్ వచ్చేసి మెంటల్.
రైట్
చిన్నగా జర పక్కన
అన్నా.
అన్న మేము కూడా ఉన్నాం. जरा पकड़, जरा ये पकड़ भाई, पकड़ खाली ऐसे पकड़, ये पकड़, बस थोड़ा बस అన్న పట్టుకో, అన్న పట్టుకో.
क्या पकड़ मैं पकड़ ले रहा हूँ।
అందరికీ నమస్కారం. మనం ఆనాటి నుంచి తెలుసు, అందరూ వాళ్ళకు తోచిన విధంగా ఇంటి ముందు రంగులు వేసుకున్న వాళ్ళు. కానీ ఈరోజు సంక్రాంతి సందర్భంగా వాళ్ళ ఇంటి దగ్గర వేసుకొని వాళ్ళ ఇంటికే పరిమితమైన ప్రతి ఒక్కరికి సంతోష్ యాదవ్ గారు వాళ్ళ కళలని బయట పెట్టడానికి, వాళ్ళకు కూడా ఒక అవకాశం కల్పించడానికి కాంపిటీషన్ ఏర్పాటు చేస్తే ఇక్కడ కాంపిటీషన్లో పాల్గొన్న వాళ్ళందరూ ఈ జడ్జెస్కి ఎంతో కష్టమైన రోజు. నేను తిరిగి అన్ని చూస్తుంటే ఒక్కరికి మించిన ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ ఐడియాస్ని, వాళ్ళ ఇన్నోవేటివ్ విధం అన్ని ప్రదర్శనలు చేశారు. వాళ్ళు చూసినాక కూడా ఒకళ్ళేమో కాన్సెప్ట్గా చేశారు. ముఖ్యంగా వీరు ముందే చెప్పినట్టు జడ్జి గారు కూడా ఈ కాన్సెప్ట్ తోటి చాలా విషయాలు జనాలకు అర్థమైంది. మనకు రోజు టీవీలో కావచ్చు, పండుగ వస్తే అందరు చెప్తున్నారు చైనా మాంజలు వాడొద్దు, చైనా మాంజలతోటి చాలా మంది ప్రాణ హానిలు ఉన్నాయి, చిన్నపిల్లలకు కూడా ఇబ్బంది అవుతుంది, చైనా మాంజలు వాడొద్దు అనేసి. దాని గురించి వివరణ, డ్రంక్ అండ్ డ్రైవ్ గురించి వివరణ, ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ ఎందుకు చేసుకుంటాము అనే దానికి కూడా అందరు వివరణతోటి ముగ్గులు వేయడం చాలా సంతోషం. వీళ్ళ ఏ విధంగా అయితే ఈ రోజు వాళ్ళు వాళ్ళు ఇక్కడ వచ్చి వాళ్ళ ఐడియాస్ ప్రదర్శన చేశారు, రంగులతో ఆనందంతో ముగ్గులు వేశారు. ఈ జీవితాంతం ఇక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళు మన తెలంగాణ రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఇదే మాదిరిగా కలర్ఫుల్ అయిన జీవితం గడపాలని మనసారా భగవంతుని ప్రార్థిస్తూ ప్రతి ఒక్కరి జీవితంలో సుఖ సంతోషాలు ఇవ్వాలా, ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలా అని భగవంతుడు కోరుకుంటూ ఇలాంటి పండుగల టైంలో అయినా కనీసం ఇలాంటి కాంపిటీషన్స్ ఏర్పాటు చేస్తే మన సంస్కృతి సాంప్రదాయం బతుకుంటుంది. లేకుంటే ఈ మోడర్నైజేషన్లో అందరు బిజీ లైఫ్లో ఎక్కడ చూసినా సీసీ రోడ్లు, బీటీ రోడ్లతోటి ఎక్కడ ముందైతే మనకు రోడ్లు ఉండకపోతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు ఇంటి ముందు ముగ్గులు వేసి పొద్దున్నే ఆ ముగ్గులతోటి సంతోషంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కాబట్టి అందరికీ ఇలాంటి పండుగల టైంలో అవకాశం కల్పించినందుకు మరొకసారి సంతోష్ గారి ఫ్యామిలీకి హృదయపూర్వకంగా నా ఒక అభినందనలు తెలుపుతూ ఇక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ నా ఒక శుభాకాంక్షలు. ఎందుకంటే కాంపిటీషన్స్లో పాల్గొంటేనే మన కళలు కావచ్చు, మన టాలెంట్ కావచ్చు తెలుస్తుంది. అలా కళలు బయటికి రావాలన్నా కూడా, మన సత్తా ఏంది తెలియాలన్నా కూడా కాంపిటీషన్స్లో పాల్గొన్న వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి పాలు తెలుస్తుంది. అలా కళలు బయటికి రావాలన్నా కూడా, మన సత్తా ఏంది తెలియాలన్నా కూడా కాంపిటీషన్స్లో పాల్గొన్న వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి పాల్గొన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ విజేతగా భావించాలి. చాలామంది పోటీకి దూరం ఉంటారు. మన పోటీలో పాల్గొన్నామంటే విజయమే. కాకపోతే పోటీలో ఏ కాంపిటీషన్లో అయినా కూడా వన్ టూ త్రీ ఫోర్ ఏ ప్రైజెస్ ఉంటుంది. అదే మాదిరిగా ఇక్కడ సెలక్షన్ చేసిన జడ్జెస్ కూడా చాలా కష్టమైంది. అందరికీ ఇవ్వాలి కానీ అందరికి ఇచ్చే సోమత కూడా ఆర్గనైజర్లకు ఉండదు. ఎందుకంటే చాలా డబ్బులతో కూడింది కాబట్టి అలా వన్ టూ త్రీ పెట్టారు. వన్ టూ త్రీ వాళ్ళకి శుభాకాంక్షలు తెలుస్తూ మిగతా వాళ్ళు కూడా దీన్ని ఎక్స్పీరియన్స్గా భావిస్తూ జీవితాంతం నేర్చుకోవాలి. కాబట్టి ఇక్కడ గెలిచిన వాళ్ళు జీవితం అన్ని రంగాల్లో గెలవాలని కోరుకుంటూ ఇలాంటి పండుగలు సుఖ సంతోషంగా చేసుకోవాలని ఉద్దేశంతో తెలుపుతూ ఇలా రాష్ట్ర ప్రభుత్వం కూడా మహిళలతోటే అన్ని విధంగా కుటుంబాలు బాగుంటుంది, కుటుంబాలు బాగుంటే సమాజం బాగుంటుందని ఏ పథకం తీసుకున్నా మహాలక్ష్మి పేరుతోటి, గృహలక్ష్మి పేరుతోటి గవర్నమెంట్ కూడా తీసుకొని ఇల్లు బాగుంది అనేదానికి ఇంటి లోపల పోక ముందే మనకు బయట ఈ ముగ్గులతోటి తెలిసిపోతుంది ఆ ఇంటి పరిస్థితి. అదే మాదిరిగా ఈ మహిళలు వేసిన ఇవాళ ఇక్కడ కాంపిటీషన్లో పాల్గొన్న వాళ్ళు జీవితంలో అన్ని రంగాలలో ముందంజలు వెళ్ళి వాళ్ళు ఐఐ ఐఏ రైట్స్ చేరాలని మనసారా కోరుకుంటున్నాను.
ఎమ్మెల్యే గారు, ఇప్పుడు మీ మనసును దోచిన రంగవల్లి ఏదై ఉంది?
ఇప్పుడు ఉంది వన్ వన్ నంబర్ జడ్జెస్ చేసిందే కరెక్ట్ కదా.
మీ మనసును అత్తుకున్న రంగవల్లి ఏదైనా
ఇప్పుడు చూసినా చూసినాక మళ్ళీ తెలుస్తుంది. అక్కడ చూసి వచ్చిన
ఒక ఒక మహిళ తను ఎంతో ఆనందంగా ఒక రంగవల్లిని వేసింది, ప్రభుత్వ సంక్షేమాలను పొందుపరిచింది, వాటిని సంద తను వ్యక్తపరుస్తూ చెప్పింది. అది మీకు నచ్చలేదంటారా?
నేను అక్కడికి వస్తున్నప్పుడే నా దృష్టి అక్కడ పడ్డది. అక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ అన్ని ఆరు పథకాల గురించి కూడా వివరించడం అంటే సొసైటీలో ఎంతమందికి ఎన్ని టాలెంట్స్ ఉన్నాయని కూడా అక్కడ తెలిసిపోతుంది. ఒకరు పండుగ గురించి చేస్తే, ఒకళ్ళు ఏంటంటే అవేర్నెస్ గురించి, ఒకళ్ళు డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా డ్రంక్ చేసి డ్రైవ్ చేయొద్దని అనేసి, ఒకళ్ళు ఏమంటే చైనా మాంజా వాడొద్దు అనేసి, ఒకళ్ళు ఏంటంటే ఈ పండుగ ఎందుకు చేసుకుంటే ఎవరు తోచిన విధంగా వాళ్ళు వాళ్ళ క్రియేటివిటీని ఇక్కడ కనబరిచారు. ఆ అవకాశం కల్పించిందే వారికి నా హృదయపూర్వకంగా అభినందన తెలుపుతున్నాను. అవకాశం కూడా లేదు చాలా మందికి, ప్లాట్ఫారమ్స్ కావాలి. ఎందుకంటే ఈ ఈ రోజులు పోటీ ప్రపంచం, ఒక్క ఒక్క పోస్ట్ ఉందంటే వేల మంది అప్లికేషన్ పెట్టుకుంటారు. కాబట్టి ఇలాంటి కాంపిటీషన్స్ ఆర్గనైజ్ చేసినప్పుడే వాళ్ళకు కూడా ఎలా పాల్గొనాలి, ఎలా పోటీలో ముందంజకు రావాలి వచ్చిన తెలవాలంటే కాంపిటీషన్స్లో పాల్గొన్న వాళ్ళకి తెలుసు. పాల్గొన్న ప్రతి ఒక్కరికి నాకు శుభాకాంక్షలు. ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీ మిస్ సోదరులు, ప్రెస్ సోదరుల పైన, ఇక్కడ పాల్గొన్న వాళ్ళ ప్రతి ఒక్కరి పైన, కంటోన్మెంట్ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.